క- కలియుగంలో ఏం జరుగుతుందో బ్రహ్మంగారు ఏ విధంగా కాలజ్ఞానం చెప్పారో అవే వింతలు విశేషాలు జరుగుతుందని చెప్పుకోవచ్చు. తాజాగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి నిడదవోలు కంసాలీపురంలో ఒక వేప చెట్టు నుంచి ఆ, పాలు కారుతున్నాయి. దీంతో ఇది ఒక అమ్మవారి ఆజ్ఞగా మేము భావిస్తున్నామంటూ గ్రామస్తులు పెద్ద ఎత్తున ఆ వేప చెట్టు వద్దకు చేరుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఒకసారి వెళ్దాం ఆ ప్రాంతానికి, ఏంటో విశేషం చూద్దాం. కంసాలీపురంలో వింత ఘటన చోటు చేసుకుంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి రాజమండ్రి సమీపాన గల నిడదవోలు నిడదవోలు సమీపాన కంసాలీపురం అనే ఒక గ్రామం ఉంది. ప్రకృతి సోయగంగా ఈ గ్రామం అంతా కూడా ఆకట్టుకుంటూ ఉంటుంది. ఈ గ్రామ చివారు ఒక వేప చెట్టు ఉంది. వేప చెట్టును నిత్యం కూడా అమ్మవారిగానే భావిస్తూ ఉంటారు. అయితే ఆ తరుణంలో ఈ వేప చెట్టుకు పాలు కారడాన్ని స్థానికులు గమనించారు. దీంతో వేప చెట్టు వద్దకు తండోపతండోపాలుగా పెద్ద ఎత్తున మహిళలంతా చేరుకుని vepa chettu అంటేనే అమ్మవారిగా భావిస్తారు. ఈ నేపథ్యంలో పసుపు కుంకుమ సమర్పించి హారతలిస్తూ ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కలియుగంలో ఇలాంటి వింతలు అనేకమైనవి జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో తెలియజేశారు. ఆయన చెప్పినట్లుగానే అనేక వింతలు విశేషాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఎక్కువగా అటువంటి వింతలు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఏకంగా ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ఆ వేప చెట్టు నుండి పాలు అదే విధంగా కారడంతో ఊరూరంతా కూడా ఈ గ్రామ శివారును కంసాలీపురం గ్రామ శివారును వేప చెట్టు వద్దకు క్యూ కట్టారు. అక్కడికి చేరుకుని ముత్తైదులంతా ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. గ్రామానికి ఇది ఒక శుభ పరిణామం అన్నట్లుగా వారంతా కూడా భావిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు, భజనలు సైతం ఆ వేప చెట్టు వద్ద టెంకాయలు నైవేద్యాలుగా సమర్పించి ఇది అమ్మవారి మహిమగా భావిస్తున్నామని మహిళా భక్తులు పేర్కొంటున్నారు. ఈ సందర్భంగా అక్కడ ఏం జరుగుతుంది గ్రామస్తులు వివరిస్తున్నారు. ఒకసారి చూద్దాం.
నా పేరు ఎర్ర తాతారావు, మాది కంసాలపాలెం గ్రామం. ఈరోజు మా గ్రామంలో ఒక వింత అయితే జరిగింది. ఇదివరకు బ్రహ్మం గారి కాలజ్ఞానంలో చెప్పినట్టుగా మా గ్రామంలో వేప చెట్టుకు పాలు గరటం అనేది ఈరోజు చూడటం జరిగింది. ఈరోజు ఉదయం ఆరు గంటల కానించి మా ఊర్లో ఉన్న చెరువుగట్టు దగ్గర ఈ వేప చెట్టుకి పాలు గరటం జరిగింది. ఇంత మంచి కార్యక్రమం జరగడం ఒక శుభ పరిణామంగా భావిస్తున్నాం. అలాగే గ్రామస్తులు అందరూ కూడా వచ్చి, మహిళలు పెద్దలు అందరూ కూడా వచ్చి ఇక్కడ వేప చెట్టుకి పూజా కార్యక్రమాలు అయితే చేయడం జరిగింది. మరి ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి ఎంతోమంది వచ్చి ఈ యొక్క వింతని అందరూ కూడా మహా అద్భుతంగా భావించి మహా శుభపరిణామంగా అందరూ కూడా పూజలు యోగాలు అయితే చేస్తున్నారు. ఇక్కడ అంతా బాగా జరిగింది. అలాగే గ్రామాలన్నిటికీ మేలు జరగాలని అందరూ కోరుకుంటున్నారు.